హాయ్ అండి. ఈరోజు నిజంగా దివ్య నమ్మించి గొంతు కోసింది కళ్యాణ్ అని అంటే నమ్ముతారా? ఖచ్చితంగా ఎవరి ఎపిసోడ్ చూసినా నైట్ ఇంకా మిడ్ నైట్ కూడా చాలా ఉంది, అది కూడా తర్వాత చెప్తానండి. అసలు కళ్యాణ్ నిజంగా తింగరోడా, అమాయకుడా, తెలివి లేదా, అసలు ఏమనిపిస్తుందో నాకైతే కొన్ని కొన్ని సందర్భాల్లో బాధ అనిపిస్తుంది, కొన్ని సందర్భాల్లో కోపం వస్తుంది. ఏంట్రా బాబు కొంచెం అన్నా అర్థం చేసుకో, కొంచెమన్నా ఆలోచించు అనిపించింది. నిజంగా కళ్యాణ్కి వెన్నుపోటు పొడిచింది దివ్య అయితే. అగ్గి కాజ్యం పోసినట్టుగా బిగ్ బాస్ కూడా కళ్యాణ్ని తొక్కేస్తున్నాడు అనేది ఈరోజు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే తను మిడ్ నైట్ టాస్క్లో కొన్ని మంచి మంచి పాయింట్స్ మాట్లాడాడు, తనకు వచ్చే ఎలివేషన్ పాయింట్స్ అన్ని లేపేశారు. ఎట్ the same time తనకు వచ్చిన ఫ్రెండ్స్ ఫీడ్బ్యాక్ తీసుకుంటే తప్పు అన్నారు, వేరే వేరే వాళ్ళకి మాత్రం ఫీడ్బ్యాక్స్ బాగానే ఇస్తున్నారు. ఇది ఒక్క కళ్యాణ్ విషయంలో ఎందుకు ఇంత పక్షపాతంగా చూపిస్తున్నారు? బిగ్ బాస్ ఎలాగో కళ్యాణ్ విషయంలో పక్షపాతంగా ప్రవర్తిస్తున్నారు. అట్లీస్ట్ ఆడియన్స్ మీరైనా ఒపీనియన్ను జెన్యున్గా పెట్టండి, ఓకేనా? అయితే కళ్యాణ్ స్ట్రాంగ్ అని తను ఎవరు దివ్య తీసేసింది, కొంచెం అన్నా ఉండాలి కదా. ఇప్పుడు దివ్య ఎలాగో ఆ సీక్రెట్ టాస్క్లు విన్ అయితే కెప్టెన్సీ కంటెండర్ అవుతుంది అని ఆమె ఫిక్స్ అయిపోయింది, కరెక్టే. కానీ మరి టీంకి వెన్నుపోటు పొడిచినట్టే కదా. నిన్ను నమ్మి టీంలోకి వచ్చిన వాళ్ళకు నువ్వు ఏం చేసావు? ఇదేనా టీమ్ స్పిరిట్ అంటే? అలాగే ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మనకి మిడ్ నైట్ ముచ్చట్లు చెప్పు చూ చూపించారు కదా, అదే ఇమాన్యుయల్ తనూజ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, అందరు షాక్ అవుతారు. నిజంగానే ఇప్పుడు రాక రాక ఒక రైవలరీ వచ్చింది, కనీసం ఏదన్నా కంటిన్యూ అవుతుంది అనేసరికి మళ్ళీ వాళ్ళిద్దరు కలిసిపోయారు. ఇప్పుడు అంత గొడవ జరిగినాక కలిసిపోయి, ఇప్పుడు ఇమాన్యుయల్ అన్నాడు కదా, ఆయిషా నువ్వు అంత గొడవ పడ్డాక కలిసిపోయారంటే మీరు సేఫ్ గేమ్. మరి ఈరోజు నువ్వు తనుజ గొడవ పడ్డాక ఇమాన్యుయల్ నువ్వైనా ఎలా కలిసిపోయావు? ఇప్పుడు తనుజ సేఫ్ గేమ్ అంటున్నావు కదా, అందుకే అంటున్నాను ఇమాన్యుయల్ గేమ్ ఆడతాడు, కామెడీ బాగా చేస్తాడు, కానీ పక్కా సేఫ్ లేదు. ఆ విషయం కళ్యాణ్ ఈరోజు తనుజతో చెప్తాం, నాకెందుకో నువ్వు ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్లో వైల్డ్ కార్డ్స్ని నామినేట్ చేయాలని అంటున్నారు, కానీ అప్పటికి నువ్వు నామినేషన్స్లోకి రానే రాలేదు. ఇన్ని పాయింట్స్ చెప్పాడు కదా ఇమాన్యుయల్, మరి లాస్ట్ రౌండ్లో నీ పేరే చెప్పాలి కదా. ఇక్కడ పక్కగా నాకు క్లియర్గా అర్థమైంది ఇమాన్యుయల్ అన్న కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఈ పాయింట్స్ ఎందుకు లేపేశారు? ఎందుకు తనకి ఎలివేషన్ వస్తే ఇంకా జనాల్లో కొంతమంది ఆడియన్స్కి కనెక్ట్ అవుతాడనా? భరణి గారు చెప్పకనే చెబుతున్నాడండి. ఇప్పుడు ఎందుకు నువ్వు తనుజ నుంచి చేసావు నిఖిల్ని చేయలేదంటే తనుజ మీద ప్రేమతో కాదండి, నిఖిల్ని చేస్తే తనకు అడ్డంగా నిఖిల్ని పెట్టొచ్చు కదా అని ఈయన బాధ. ఆమెనేమో ఇక్కడ బాగా చెప్పింది దివ్య, నేను అలా ఎలా చెప్తాను, నా స్ట్రాంగ్ పాయింట్స్ని బట్టి నా గేమ్ని బట్టి నేను చేస్తాను, మీరు మీకు ఏదో ఫేవర్గా జరుగుతుందని నేను చేయను కదని ఇక్కడ బాగానే చెప్పింది. కానీ తర్వాత మిడ్ నైట్ సెల్ఫ్ డబ్బా అది ఎందుకు మరి కనీసం టూ త్రీ పాయింట్స్ కూడా వేయలేదు. ఆమె తనుజ కన్నా సూపరు, తనుజ కన్నా తోపే. కళ్యాణ్తో కూడా వెళ్ళి అంటది, నేను నీకు చాలా నీ మీద చాలా కన్సర్న్ చూపిస్తున్నా, తనుజ అలా చూయించదు అనట. అసలు దివ్యకి తనుజకి ఈరోజు చెప్పే పాయింట్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఇక్కడ సుమన్ అన్నకి సీక్రెట్ టాస్క్ ఇచ్చారు. ఆయనకు కళ్ళు కనపడట్లేదు, అది మరి చిన్నగా రాశారో ఇంగ్లీష్లో రాశారో ఏంటో కానీ ఆయనకు అర్థం కాలేదు. మళ్ళీ ఈ సీక్రెట్ టాస్క్ ఎక్కడ బిస్కెట్ అయిపోద్ది అని చెప్పి దివ్యని సపోర్ట్గా పెట్టారు. అదేమన్నా టాస్క్ అండి, అసలు అంత సిల్లి టాస్క్, అసలు అంత చెత్త టాస్క్. కానీ ఇంకా బిగ్ బాస్కి ఏ థాట్ రాలేదా?
అక్కడ కూర్చున్న వాళ్ళని లేపి వీళ్ళు పోయి కూర్చోడు, అది పెద్ద మ్యాటర్ అండి. అసలు ఇంత ముందు ఎలా ఇచ్చేవాళ్ళు? ఫుడ్ చెడగొట్టమని, వాళ్ళు తినేదాన్ని ఉప్పు వేయమని, వాళ్ళ వస్తువులు ఖరాబ్ చేయమని, వాష్రూమ్ మొత్తం మెసి మెసిగా చేయమని, ఎలాంటి సీక్రెట్ టాస్క్లు ఇచ్చారు? ఎవరికి తెలియకుండా అందరూ ఉన్నప్పుడే వాళ్ళని చంపమని, అక్కడ రాయమని, ఇలాంటివి ఇస్తే కొంతనైనా మనకు కూడా అరే ఏం జరుగుతుందని ఒక కుతూహలంతో చూస్తాం. అదేమన్నా టాస్కా? మళ్ళీ ఇక్కడ కూడా ఈరోజు దివ్య ఫేవరిజం చేసిందా లేదనేది కమెంట్ చేయండి. టాస్క్ బాగానే అడిగింది, ఆడింది. అఫ్కోర్స్ ఆమె ఆడిన ఆ సిల్లీ టాస్క్కే పెద్ద నాకు ఎందుకు ఆమెకు మ్యాన్ ఆఫ్ the match చెయ్యాలన్నంత కూడా ఏం లేదు, ఓకే బెటర్. అయితే ఇప్పుడు దివ్య తన కళ్యాణ్ని అసలు ఎంత కళ్యాణ్ ఎంత నమ్ముతున్నాడు, అలాంటిది తనను ఫస్ట్ భరణి గారిని కదండి లేపింది, తర్వాత కళ్యాణ్ని లేపింది, తర్వాత రీతుని లేపింది, తర్వాత గౌరవం లేపింది. మరి ఇప్పుడు కళ్యాణ్ని ఎందుకు తప్పించాలి? కళ్యాణ్ని తప్పించకపోతే మరి ఎవరో తప్పించాలి కదా, కళ్యాణ్ తప్పిస్తే ఏంటి బాధ అని మీరు అనొచ్చు. కళ్యాణ్ తన టీమ్మేట్, నలుగురు ఉన్నారు, నిన్ను నమ్మి నీ టీంలోకి వచ్చినప్పుడు, నిన్ను నమ్మి నీ టీంలో ఉన్నప్పుడు మరి వాళ్ళు వాళ్ళకు నువ్వు కనీసం కొంత న్యాయం చేయాలి కదా. నీకు ఎలాగో కెప్టెన్సీ కంటెండర్ డైరెక్ట్గా అయిపోతావని చెప్పి కళ్యాణ్కి ఇంత నమ్మక ద్రోహం చేస్తావా? అది కూడా కొన్ని టాస్క్లు అయితే అయ్యో మనం అంటాం చూడు, ఇది సినిమాల్లో జరుగుతుంది అనిపిస్తుంది చూడు, నిజ జీవితంలో కూడా ఇలానే ఉంటుంది అనిపించింది. మనకు అన్యాయం జరిగేది మన కళ్ళ ముందరనే ఉంది కానీ మనకు కనపడతలేదు, అది అర్థం కావట్లేదు కళ్యాణ్కి. ఎంత అమాయకంగా అనిపించాడు అంటే అంత అమాయకంగా అనిపించాడు. ఇప్పుడు భరణి గారి పేరు ఎందుకు తీయలేదు? అక్కడ రీజన్ చెప్తుంది, స్మార్ట్ అంట. మళ్ళీ ఆమె స్మార్ట్గా థింక్ చేసి ఆయన లేచేటానికి నేను కూడా లేచినా అది కన్సిడర్ చెయ్యరంట, నువ్వు కన్సిడర్ చేయండి. ఇవన్నీ వీకెండ్లో కళ్యాణ్కి చూపిస్తే అప్పుడు దివ్య మీద ఒక క్లారిటీ వస్తుందండి. కెమెరా దగ్గరికి వెళ్ళి కళ్యాణ్, రీతు అండ్ గౌరవ్ చెప్పి దానిలో కళ్యాణ్ని తప్పిస్తున్నారు. ఇక్కడ కళ్యాణ్కి నిజంగా దివ్య వెన్నుపోటు పొడిచిందా లేదనేది అయితే మీరు క్లియర్ చెప్పండి. అయితే దివ్య తనుజలు ఎందుకు తనుజ పెట్టారంటే ఇప్పుడు చెప్తా చూడండి. లాస్ట్ ఒక గేము ఇద్దరిద్దరిని కలిపి ఒక టీం లాగా పెట్టారు కదా, గుర్తుందండి. అక్కడ తనుజకి కళ్యాణ్ టీం చేయాలని చాలామంది అడ్వైజ్ ఇస్తారు, వాళ్ళిద్దరు వెళ్తారు, టీం అయ్యి ఆడతారు. అయితే అయితే వాళ్ళ టాస్క్లు ఒక్కొక్కటిగా విన్ అవుతూ మంచి పాయింట్స్ వచ్చినప్పుడు ఇమాన్యుయల్, భరణి గారు, దివ్య ఎంతమంది తనుజని మ్యానిపులేట్ చేయాలని ట్రై చేసినా కూడా తనుజ అస్సలు మ్యానిపులేట్ అవ్వలేదు. ఎందుకంటే నువ్వు కష్టపడి ఆడావు, నీకు బెనిఫిట్ లేకుండా కళ్యాణ్కి ఎందుకు నువ్వు సేఫ్ జోన్లోకి పంపిస్తున్నావు, కళ్యాణ్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, కళ్యాణ్ని తప్పించాలని సామ దాన భేద దండోపాయాలు అన్నీ ప్రయత్నించారండి. అసలు ఎంత దానిని తన మైండ్ ఎంత పొల్యూట్ చేయాలనుకున్నా లేదు వాడు ఆడాడు, తనకి నేను అన్యాయం చేయనని తను స్టాండ్ తీసుకుంది. హౌస్ మొత్తం వచ్చి చెప్పినా కూడా అసలు ఒక్క వన్ పర్సెంట్ కూడా తనుజ అస్సలు కళ్యాణ్కి ఎంత అన్యాయం చేయలేదు. ఇప్పుడు చెప్పండి, కళ్యాణ్ దివ్ తనుజ దివ్యాలు ఎవరు బెటరు, ఎవరు కళ్యాణ్కి ఫ్రెండ్గా ట్రూగా ఉన్నారనేది కమెంట్ చేయండి. నెక్స్ట్ ఇంక ఇక్కడ కళ్యాణి తప్పిస్తారు, పాపం అనిపించింది. నెక్స్ట్ ఒక టాస్క్ పెడతారు. ఇంక ఇమ్మాన్యుయల్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, తోపు అంటే తోపే అంటే నిజంగా ఇమ్మాన్యుయల్ తన గేమ్కి మాత్రం హ్యాట్సప్, చాలా బాగా ఆడాడు. ఈవెన్ రాము కూడా బాగా ఆడాడు. నిఖిల్ అన్నాడు కదా, ఇప్పుడు నిఖిల్ పాయింట్ ఒకటి చెప్తాము.
నిఖిల్ తనుజని ఏం ఆడుతున్నావు? నీకు అంత పెద్ద కటౌట్ పెట్టుకొని అంత స్ట్రాంగ్ పర్సన్ నువ్వు ఒక్క ఒక్క ఒక్కటి కూడా పెట్టలేకపోయినావు. నువ్వేం ఆడుతున్నావు అయ్యా తనుజని అంటున్నావు? అసలు నువ్వు నిజంగా నామినేషన్స్లోకి వస్తే నిజంగా ఈ వీక్ వెళ్ళిపోవాల్సిన వాడివే. ఇంకా దివ్య అక్కడ ఇంతనన్నా పెట్టగలదా ఆ బ్యాలెన్సింగ్ టాస్క్? పోనీ తనకు ప్రాబ్లం. అదే కళ్యాణ్ ఉంటే ఆడేవాడు కదా, నీ టీం గెలిచేవాళ్ళు కదా, అది ఏది ఆలోచించలేదు. నెక్స్ట్ ఆ టెట్రా మిల్క్ టాస్క్, అదేమన్నా టాస్కా? అక్కడైతే కళ్యాణ్ చూసి ఎంతమందికి బాధ అనిపించింది చెప్పండి. ఉన్న మిల్క్లోనంట ఆ టాస్క్ స్లిప్ కూడా గేటు నుంచి తెచ్చుకుంటారు. తర్వాత ఉన్న మిల్క్లోనంట ఒక డబ్బా తాగాలంట, మిగిలిన డబ్బాలు స్టోర్ రూమ్లో అంట. ఇది పెద్ద secret task, super super claps కొట్టండి. అయితే ఒక మిల్క్ ఒక డబ్బా తాగాడు. అక్కడ తాగుతుంటే కళ్యాణ్ వచ్చి నిజంగా ఇంత గుడ్డి నమ్మకం ఏంటయ్యా స్వామి నీకు అనిపించింది. పాపము తననే గొర్రెని చేసిన దివ్యని నమ్ముతూ గేట్ కీపర్ లాగా అక్కడ ఒక పొయ్యి సభ అక్కడ ఒక కాపలా కాస్తూ అలా టాస్క్కి ఈయననే హెల్ప్ చేశాడు. ఎంత పాపం అనిపించింది. ఇవన్నీ వీకెండ్లో కళ్యాణ్కి ఖచ్చితంగా చూపించాలి, అప్పుడు కానీ దివ్య ఏంటనేది కళ్యాణ్కి అర్థమవుతుంది. ఈ టాస్క్ కూడా విన్ అవుతారంట. కొన్ని అప్డేట్స్ ఉన్నాయండి, ఇద్దరు కాదు ఇంకా రెబల్ చాలా ఉన్నారంట. భరణి గారికి సీక్రెట్ టాస్క్ లీక్ అయినట్టు కూడా సమాచారం అండి. మిడ్ నైట్ టాస్క్ చాలా ఇంపార్టెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను మరో వీడియోలో అప్డేట్ చేస్తానండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి.